సో ఈరోజు హైకోర్టు అయితే సంచలనంగా ఒక సర్క్యులర్ ఇచ్చింది. ఇష్టానుసారం పోలీసులు వ్యవహరించడమే కాదు, మేజిస్ట్రేట్లు కూడా యాంత్రికంగా రిమాండ్ విధిస్తే మీ పైన శాఖాపరమైన చర్యలతో పాటు కోర్టు ధిక్కరణ చర్యలు కూడా తీసుకోవాల్సి ఉంటుందని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. ఏపీలో పరిస్థితులు ఎలా ఉన్నాయో రాష్ట్ర హైకోర్టుకు కూడా అర్థమైపోయింది. అందుకే ఒక కీలకమైన ఆదేశాలతో, ఒక తీవ్రమైన హెచ్చరికతో ఏపీ హైకోర్టు దానిపైన ఒక స్పష్టమైన మార్గదర్శకాలతో ఈ సర్క్యులర్ జారీ చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అరెస్టులు అన్నవి చాలా రొటీన్ ప్రక్రియగా మారిపోయాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, సోషల్ మీడియా కార్యకర్తలు కావచ్చు, అరెస్టు చేయడం, తీసుకెళ్లడం, వెంటనే పోలీసులు అరెస్టు చేసి తీసుకురాగానే మేజిస్ట్రేట్లు వాళ్లకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించడం అనేది చాలా కామన్ గా జరిగిపోతుంది. ఇటీవల ఇంతకుముందు సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది అర్నేష్ కుమార్ కేసులో, ఏడేళ్ల కంటే తక్కువ శిక్ష పడే కేసుల్లో నేరుగా అరెస్టు చేయడం కరెక్ట్ కాదు, నోటీసులు ఇవ్వాలి వాళ్ళని అని. అయినా కూడా ఎక్కడ అమలు కావడం లేదు. దీన్ని అలసుగా తీసుకొని రాష్ట్ర పోలీసులు కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, తమకు నచ్చని నాయకుల మీద